రంపచోడవరం నియోజకవర్గం వై రామవరం మండలంలో మండు టెండలో ఎన్డీఏ అభ్యర్థుల ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న అరకు పార్లమెంట్ అభ్యర్థిని కొత్తపల్లి గీత, రంపచోడవరం ఎమ్మెల్యే అభ్యర్థిని మిరియాల శిరీషాదేవి. ప్రచారంలో అరకు ఎంపీ అభ్యర్థిని కొత్తపల్లి గీత ప్రజలనుద్దేశించి మాట్లాడుతూ రాష్ట్రంలో ఇసుక మాఫియా, భూ మాఫియా, లిక్కర్ మాఫియా రాజ్యమేలుతున్నాయని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై పలు విమర్శలు చేశారు. మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి అమలు చేశారా అని ప్రజలను ప్రశ్నించారు. రాష్ట్రంలో నిత్యావసర వస్తువుల ధరలు 4 రెట్లు పెరిగాయని, మద్యం పేరుతో ఈ రోజు విషాన్ని పేదలకు అమ్ముతున్నారని, విషమద్యం తాగి రాష్ట్రంలో 35 లక్షల మంది లివర్లు పాడైపోయాయని, 30,000 మంది పైనే చనిపోయారని, రాష్ట్రం నుండి 30,000 మంది ఆడపడుచులు కనిపించకుండా పోయారని, ఎక్కడికి వెళ్లారో ఇప్పటికీ తెలియదని, రాష్ట్రంలో మాఫియా మొత్తం రాష్ట్ర ప్రభుత్వమే నడిపిస్తుందని విమర్శలు చేశారు. జే బ్రాండ్ ఎందుకు పెట్టారో, రాష్ట్రంలో అధికారంలో ఉంటూ సొంత బ్రాండ్లు పెట్టుకుని ఎవరైనా అమ్మకాలు చేస్తారా అని ప్రశ్నించారు. మద్యం షాపులో డబ్బులు తప్ప డిజిటల్ పేమెంట్ ఎందుకు తీసుకోవట్లేదని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. రాష్ట్రంలో 9 సార్లు కరెంటు బిల్లును పెంచి చెత్త పన్ను పెట్టిన చెత్తగా మిగిలారని, 60 నెలల పాటు అనుక్షణం దోచుకున్నారని, జగన్మోహన్ రెడ్డికి ఓటు అనే ఆయుధంతో గట్టిగా బుద్ధి చెప్పాలని, దెబ్బకు దిమ్మ తిరిగిపోవాలని ఓటర్లను కోరారు. రాష్ట్రంలో ఇసుక మాఫియా, భూమాఫియా, లిక్కర్ మాఫియా రాజ్యమేలుతున్నాయని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం నేనున్నానంటూ పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చి కూటమి ఏర్పాటు చేసి రాష్ట్ర బాగు కోసం పనిచేస్తున్నారని, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో చారిత్రాత్మక కూటమి ఏర్పడిందని, ఎన్డీఏ కూటమి విజయం ఖాయమని తెలిపారు.
నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను. మీ అందరూ కూడా కమలం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి మూడో నెంబర్, ఇద్దరు మూడే కాబట్టి ఖచ్చితంగా మూడో నెంబర్ మీద ఓటేసి గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. అందరూ శిరీషాదేవి సామాన్యమైన అంగన్వాడీ కార్యకర్త, మీలో ఒకటి మమేకమై పనిచేస్తుంది, మీ కష్ట నష్టాలు చూసుకుంటది. ఆ అమ్మాయి మీద భరోసా ఉంచండి అమ్మా. ఖచ్చితంగా మీ బిడ్డల భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన త్యాగం చేసి నేనున్నానని చెప్పి మీ అందరి కోసం మీకు నేను భరోసాగా ఉంటాను. ఈ రౌడీ రాజ్యాన్ని మనందరి బిడ్డల్ని కాపాడుతానని చెప్పి ముందుకొచ్చారు. కాబట్టి ఈ రోజు ఒక చారిత్రాత్మక కూటమి ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ లో టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కూడా కలిసి ఒక రాక్షస సంహారానికి పూనుకున్నారు. కాబట్టి మనం అందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన బిడ్డల భవిష్యత్తు 60 నెలల నుంచి మళ్ళీ దోచుకుంటారు. Land mafia, sand mafia, liquor mafia, అన్ని మాఫియాలే. కరెక్ట్ గా చూస్తే మన జీవితం చీకట్లో నెట్టేశారు.
ఒక్క రోడ్ వేసారా? మనందరినీ కూడా అభివృద్ధి సున్నా చేశారు. రేషన్ కార్డులు తీసేశారు. ఒంటరి మహిళల్ని ఇబ్బంది పెట్టారు. ఈ రోజు మనం చూస్తే మనకి రావాల్సిన 5 కేజీల బియ్యం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. ఇక్కడ చేసింది ఏమీ లేదు, స్టిక్కర్లు వేసుకుంటున్నాడు అంతే. నేనేదో చేసేస్తున్నాను, నేను సంక్షేమం చేశాను, నేను మా ఇంటికి సంక్షేమం చేస్తే ఓటేయమంటున్నాడు. ఓటేద్దామా? జగన్మోహన్ రెడ్డి మనకేమన్నా చేశాడా? మద్యపాన నిషేధం అన్నాడు, చేశాడా? రేట్లు పెంచేశాడు, 4 రెట్లు రేట్లు పెంచేశాడు. ఈ రోజు చూస్తే మనం మద్యం పేరుతో ఈరోజు విషాన్ని ప్రజలకి పోస్తున్నాడు. 35 లక్షల మంది లివర్లు పాడై హాస్పిటల్ బారిన పడ్డారు ఈరోజు. ఇలాంటి వ్యక్తి ప్రజల కోసం ఆలోచిస్తాడా? 30,000 మంది చనిపోయారు. మన రాష్ట్రం నుంచి 30,000 మంది ఆడపడుచులు కనిపించకుండా పోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు. మన రాష్ట్రంలో ఉన్న మాఫియా అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వమే నడిపించేస్తుంది. ఈ రోజు చూస్తే జే బ్రాండ్లు, అయ్యో పేర్లు నాకు కూడా తెలియదు, మీకే బాగా తెలుసు. ఆ బ్రాండ్లు ఏంటో ప్రభుత్వం ఎక్కడైనా లిక్కర్ అమ్మి ఇలాగ సొంత బ్రాండ్లు పెట్టుకుని తిరుగుతుందా? మనకి మద్యం షాపుల్లో డబ్బులు డిజిటల్ పేమెంట్ తీసుకుంటున్నారా? Cash and carry. ఆ క్యాష్ అంతా ఎక్కడికి వెళ్తుందమ్మా? తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుంది. మళ్ళీ అనుక్షణం దోచుకుంటున్నాడు. కరెంటు బిల్లు వస్తున్నాయమ్మా, 9 సార్లు కరెంటు బిల్లు పెంచాడు. చెత్త పన్ను పెట్టాడు. ఈ చెత్త పన్ను పెట్టాడు. 60 నెలలు మళ్ళీ అనుక్షణం దోచుకున్నాడు. దోచుకున్నాడా? ఇప్పుడు మనం సరి అయిన బుద్ధి చెప్దాం. ఎందుకంటే మనకున్న ఒకే ఒక్క ఆయుధం ఏంటంటే ఓటు. ఆ ఓటు ఎలా వేయాలంటే దిమ్మ తిరిగిపోవాలి కదా. జగన్మోహన్ రెడ్డికి చుక్కలు కనిపించాలి. జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ చుక్కలు కనిపిస్తున్నాయి, వినపడుతుంది, మన కేకలు అక్కడికి వినిపిస్తున్నాయి. ఎలక్షన్ చేయలేకపోతున్నాను ఏడుపు మొదలు పెట్టాడు. అర్థమైపోయింది ప్రజలందరూ కూడా. వాలంటీర్ వ్యవస్థ తెచ్చాడు. 5,000కి శ్రమ దోచుకున్నాడు. మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయమ్మా. జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఆయన మాత్రం జాబులు వేసుకున్నాడు. ఆయన ఇంట్లో వాళ్ళకి జాబులు ఇచ్చుకున్నాడు. ఆయన పార్టీ వాళ్ళకి కొంతమందికి పెన్షన్లు ఇచ్చుకున్నాడు. అమ్మ ఒడి అన్నాడు, బటన్ నొక్కుతున్నాను అన్నాడు. ఒక సంవత్సరం కొంచెం ఇచ్చాడు, రెండో సంవత్సరం కొంచెం తీసేశాడు. ఈ మిగతా వాళ్ళకి మూడో సంవత్సరం నుంచి అసలు అమ్మ ఒడి లేదు, ఏ ఒడి లేదు.
మనం ఈరోజు చూస్తే మన రాష్ట్ర పరిస్థితి చాలా అధోగతి పాలైంది. సంక్షేమము లేదు, అభివృద్ధి లేదు. 38 పథకాలు తీసేశాడు, అన్న క్యాంటీన్లు తీసేశాడు, ఫీజు రీయింబర్స్మెంట్ తీసేశాడు, ప్రతిదీ కూడా చీకట్లోకి నెట్టేశాడు. 60 నెలలు మనం కష్టపడ్డాం, అవునా కదా? మరో 60 నెలలు మనం సుఖంగా ఉండాలంటే ఏం చేయాలి? ఈరోజు శిరీషమ్మ మాట్లాడుతూ చెప్పింది 6 సూపర్ 6 గురించి చెప్పింది, మీ అందరికీ తెలుసు, మళ్ళీ రిపీట్ చేయను. అలాగే ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ రోజు మన కోసం ఆలోచించారు. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఉందమ్మా అసలు? అందులో వైఎస్ఆర్ తీసేశాడు, ఇప్పుడు జగనన్న ఆరోగ్యశ్రీ అంటే సొంత తండ్రి పేరే. చెల్లిని బయటకి గెంటేశాడు, తల్లిని అమెరికా పంపించేశాడు, బాబాయిని అందరికీ తెలుసు బాబాయ్ని ఎవరు చంపారో, who killed బాబాయ్ అందరికీ తెలుసు. కానీ ఇంకా చర్యలు చేపట్టట్లేదు. ఎందుకంటే నా కళ్ళు అంటున్నాడు, చిన్నపిల్లాడు అంటున్నాడు. అది వదిలేస్తే మనకు ఒక ఇక్కడ ఓ పిల్ల సైకో ఉన్నాడు, ఇక్కడ బెదిరిస్తున్నాడు, భయపెడుతున్నాడు. 3 రోజులే ఇంకా ఈ బెదిరింపులకి ఎవరు ఆగేది లేదు. గిరిజనేతర్ని మోసం చేశాడు, గిరిజనుల్ని మోసం చేశాడు. గిరిజనేతలకు కూడా ఒక్క ఇళ్ల పట్ట ఇచ్చాడా? నేనే రక్షణ కల్పించేస్తానంటాడు, కల్పిస్తాడా? ఈ రోజు మనం చూస్తే ఇంకా బెదిరించి భయపెట్టి కొట్లాడి ఏదో రకంగా మనల్ని ఇంకా మభ్య పెట్టాలని చూస్తున్నాడు. ఇందాక శిరీషమ్మ చెప్పింది, భార్యాభర్తలిద్దరిని విడదీశాడు, ఆ అమ్మాయిని ఒంటరి చేశాడు, భర్త బాధకి గురయ్యాడు. మన జీవితాల్లో అలాంటివి మనం సహిస్తామా? ఇక్కడున్న అనంత ఉదయ భాస్కర్ మీ ఊరొస్తే ఏం చేస్తారు? తరిమి కొట్టండి. ఇలాంటి నాయకులు మనకొద్దు. నేను 2016 సంవత్సరంలో నా మీద అటెంప్ట్ మర్డర్ చేశాడు. నేను కేసు పెట్టాను, 3 నెలలు లోపలేయించాను. అప్పుడు ఏదో రకంగా బయటకు వచ్చాడు. ఇప్పుడు అలాంటి వాడు జగన్మోహన్ రెడ్డి మీద రౌడీ షీట్ ఓపెన్ చేయించాను నేను, కానీ తీయించేశాడు. రౌడీ షీట్ ఓపెన్ చేయించాను, కానీ ఈ ప్రభుత్వం వచ్చాక రౌడీ షీట్ తీసేసి ఏం చేశారమ్మా? ఎమ్మెల్సీ చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి రౌడీలు గూండాలు కావాలి, ఆయన రాజ్యం నడపడానికి రౌడీలు కావాలి. అలాంటి వాళ్ళే తప్పితే లేకపోతే ఫ్యాన్ తిరగదట, రెక్కలు విరిగిపోతాయట. రెక్కలు ఆల్రెడీ విరిగిపోయినాయి. చెప్పండి, ఫ్యాన్ కొట్టేస్తే కురేసుకున్నట్టే ఇంకా ఫ్యాన్ రెక్కలు విరిగిపోయినాయి అక్కడ. ఈ రోజు ఇక్కడ ఎన్నో సమస్యలు. బీజేపీ కూటమి ఐక్యత. Hello AP, hello AP, hello AP.